ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు ప్రకటన గ్రంథంలో నుండి మొదటి అధ్యాయము 10వ వచనము నుండి అనుసంధానం చేస్తూ ముందుకు సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ ఉదయకాల సమయమందు ప్రభు యొక్క ఎగ్జిస్టెన్స్ అనగా ఆయన ఏ విధంగా ఉన్నాడు అనే సత్యాన్ని గ్రహించడానికి పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయాలి. అందువల్ల ప్రభు మీద ఆధారపడుతూ ముందుకు సాగిపోవడానికి సాగిపోదాము. ప్రార్థన పూర్వకంగా ఈ వాక్యాల్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఈ వాక్యాల గురించి ప్రభు మనకు మన మనోనేత్రములు తెరుచులాగున ప్రభుని కోరుకుందాం, వేడుకుందాం. ఆశీర్వాదాలు మనకు ప్రభు ఖచ్చితంగా ధన్యతతో కూడిన వాగ్దానములు మనకు అనుగ్రహిస్తారు. ప్రభు మీ కుటుంబాల్ని ఆశీర్వించాలని ప్రభుని వేడుకుంటూ ఉన్నాను. యోహాను భక్తుడు ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా, ఎక్కడ? పత్మాసు ద్వీపంలో. అది ప్రభు దినము. ఎప్పటి నుంచి ప్రభు దినాన్ని వీరు ఆరాధిస్తున్నారు అనగా, అపోస్తుల కార్యంలో చూసినప్పుడు ఆదివారమున 20 అధ్యాయము 7వ వచనం అపోస్తుల కార్యములు. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు ఇంటింటా వారు దేవుని సన్నిధిలో సమాజంగా కలుసుకుంటూ ఇంటింటా రొట్టె విరుచుచు ప్రభువుని స్తుతిస్తూ సువార్త ప్రకటన చేస్తూ సాగిపోతున్నారు అపోస్తలులు ఇంకా విశ్వాసులు. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అనే సంగతి మనము చూస్తున్నాం. ఆదివారము ప్రభు దినము. ఆ ప్రభు దినమందే ఆత్మవశుడు అయి ఉన్నాడు. పత్మాసు ద్వీపములో పరవాసిగా ఉన్నాడు. ప్రియమైన ప్రభుకు శిష్యుడు అయిన యోహాను భక్తుడు ఒంటరిగా ఉన్నాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదలతో ఆత్మవశుడు అయిపోయి ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మ తనను సంధించిందో అక్కడ పరలోకమును చూస్తూ ఉన్నాడు. అదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను. ఆ సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను అనే దర్శనమును చూస్తూ ఉన్నాడు. ఆత్మవశుడు అయి ఉంటేనే ఆ యొక్క పరిశుద్ధుని, మహామహుని, మహాప్రకాశము కలిగిన ఆ మహిమాన్వితుని చూడగలడు. అట్టి భాగ్యము పౌలు భక్తుడు కూడా సంపూర్ణముగా పొందలేదు. కానీ యోహాను భక్తునికి ప్రభు అనుగ్రహించిన గొప్ప వరం. ఇక్కడ మనం అదే వాక్యాన్ని గమనిస్తే పరలోక దర్శనం ఇది. అందువల్ల మొదటి అధ్యాయము 1వ అధ్యాయం 8వ వచనములో అల్ఫాయు ఓమెగయు నేనే. ఎవరు ఈ మహా ఉన్నత సింహాసనం మీద ఉన్నవాడు అనగా అల్ఫాయు ఓమెగయు నేనే అని ఒక స్వరము వింటూ ఉన్నాడు భక్తుడు. ఈ స్వరముతో ఆ యొక్క ఆదియు అంతము నేనే అని తనను గూర్చి గొప్ప శబ్దముతో పలుకుట వింటున్నాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే. వర్తమాన అనగా అప్పటికి యోహాను భక్తుడు ఈ స్వరము విన్నప్పటికీ ఆ కాలము వర్తమాన భూత అయిపోయిన కాలము, భవిష్యత్ కాలములలో అనగా రానున్న కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభు సెలవిచ్చుచూ ఉన్నాడు. కాబట్టి మీరు సేవించుచూ ఉన్న దేవుడు ఎవరు? ఆ ప్రభు ఎటువంటి వాడు? ఎప్పుడు ఉన్నాడు? ఎప్పటి వరకు ఉంటాడు అని ఏదైనా ఎవరైనా ప్రశ్న వేస్తే మనము ఈ వచనమును ఎత్తి దానిని మనం వారికి వివరిస్తే వారికి అర్థమవుతుంది. మనం ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు. అనగా ప్రపంచంలో ఏ విషయం గురించి వారికి చూపించక్కర్లేదు, వాటి గురించి మాట్లాడను అవసరం లేదు. ఈ వాక్యమే సరిపోతుంది. ఆ ప్రభువు లేక దేవుడు ఎప్పుడు ఉన్నవాడు అనంటే ఆయన వర్తమాన కాలంలో ఉండువాడు, భూతకాలములో ఉన్నవాడు, భవిష్యత్ కాలములలో కూడా ఉండువాడు అనే దేవుడు. ఆ మాట ఎవరు సెలవిచ్చారు? యోహాను భక్తుడా, అపోస్తులైన ప్రేమను శిష్యుల, ఆ దినాల్లో ఉన్న భక్తుల ఎవరు చెప్తున్నారు ఆ మహా గొప్ప దేవుని గురించి? ఆ మహా గొప్ప దేవుని గురించి సాక్ష్యము ఎవరు ఇచ్చినా చాలా తక్కువే అవుతుంది. ఎందుకనగా ఆయన మహామహుడు. అందువల్ల వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు సెలవిచ్చుచూ ఉన్నాడు. ఇదండి మన ప్రభే తన గురించి, తన యొక్క ఉనికిని గూర్చి, తన యొక్క సార్వభౌమత్వమును గూర్చి వివరించుచు చెప్తూ ఉన్నాడు. ఎంత బాగుంది, ఆలోచన చేద్దాం. ఎంత బాగుంది ఇది. ఇది మన యొక్క నోటి మాటలకు కానీ మన జ్ఞానమునకు కానీ ఏమాత్రము కూడా అంతు పట్టని విషయం ఇది. ఆ ప్రభు ఈ ప్రత్యక్షత యోహాను భక్తునికి ఇంకా అనేక మంది ప్రవక్తలకు తెలియచేయుటను బట్టే మనము మన దేవుడు ఇంత సార్వభౌమత్వము కలిగిన వాడా, సర్వాధికార అని గ్రహించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యము ద్వారా సహాయము చేస్తూ ఉన్నాడు. అందువల్ల I am Alpha, Omega, the beginning and the ending, saith the Lord, which is and which was and which is to come, which is, which was and which is to come, the Almighty. వర్తమాన అనగా ఇప్పుడు, భూత అయిపోయిన కాలము, భవిష్యత్తు రానున్న కాలం, ఇంకా రాబోతుంది ఆ కాలం. ఈ అద్భుతమైన statement of our mighty Lord is about him. I am Alpha and Omega, the beginning and the ending, said the Lord, which is, which was, and which is to come, the Almighty. Hallelujah. ఇంత గొప్ప దేవుడు మన ప్రభువు, ఇంత గొప్ప దేవుడు మన దేవుడు, ఇంత గొప్ప దేవుడు మన సృష్టికర్త, ఇంత గొప్ప దేవుడు సర్వాధికారి అయిన మన ప్రభువు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అందువల్ల ఇప్పుడు మనము ఇంకా కొన్ని వచనాలు అనుసంధానము చేయబడినవి ఇంకా కొంచెం మనము ముందుకు వెళ్తే ఆయన ఎటువంటి వాడో, ఆయన ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటాడో అనే విషయం కూడా మనము గ్రహించవచ్చు. ప్రకటన గ్రంథంలో 21:3లో, అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. ఆయన మనుషులతో కూడా నివాసము ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఎప్పుడు? ఆయన క్రొత్త ఆకాశము, క్రొత్త భూమిని ఆయన సృష్టించబోతూ ఉన్నాడు. ప్రకటన గ్రంథము 21:1, అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని. మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, ఇక సముద్రము లేదు. I saw a new heaven and a new earth, for the first heaven and the first earth were passed away, and there was no more sea.
ఇప్పుడున్న ఈ భూమి, ఈ ఆకాశము, ఈ సముద్రాలు, జలరాశులు అన్నీ కూడా ఏమీ ఉండవట, ఇక లేవు, గతించిపోయెను. అయితే ప్రభువు ఏ విధంగా ఆయన మనతో నివాసము చేయబోతున్నాడు అనగా, నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణమును భర్త కొరకు అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. ఈ పరలోక పట్టణము అనగా యెరూషలేము పట్టణము, ఈ నూతనమైన యెరూషలేము పట్టణము అలంకరించుకొని కిందికి దిగివచ్చుట అనగా ఏ అలంకరణ? ఆయన వద్ద ఉన్న కోటాను కోట్ల దేవదూతలతోనూ 24 పెద్దలతోనూ అనేకమైన బహుజన సాంద్రతతో నిండి ఉన్న ఆ యొక్క విశ్వాసుల సమూహముతో అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. సిద్ధపడిన వారే, అలంకరించుకున్న వారే, వారి వస్త్రములు తెల్లగా ఉదుకుకున్న వారే ఆ నూతన యెరూషలేము అను పరిశుద్ధ పట్టణములో ఉంటారు. వారు కిందికి దిగివచ్చుట చూచితిని. ఎవరు చూస్తున్నారు? యోహాను భక్తునికి చూపించాడు. కాబట్టి ఇప్పుడు దేవాది దేవుడు ఎవరితో ఉన్నాడు? దూతలతో కూడా ఉన్నాడు, 24 పెద్దలతో కూడా ఉన్నాడు, ఇంకా కోటాను కోట్ల విశ్వాసులు పరలోకమందు ఉండుటకై సిద్ధపరచబడిన వారు దేవునితో కూడా కిందికి యెరూషలేము పట్టణము సిద్ధపడి కిందికి దిగివచ్చుట చూచితిని. ఆలోచన చేద్దాం. అయితే వీరు ఆ ర్యాప్చర్లో అనగా ప్రభువు ఆ మధ్యాకాశమునకు వచ్చిన పిలుపుతో వారు ఎత్తబడిన గుంపులో ఉండి వారు పరదేశంలో ఉన్నవారు. వారు ఆ కాలమందు ఆ యొక్క పరలోక మందున్న యెరూషలేము పట్టణము సిద్ధపడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి కిందికి దిగివచ్చుట చూచితిని. అనగా ఇక్కడ ఎవరున్నారు? మనుషులు ఉన్నారు. ఎటువంటి మనుషులు? వారి వస్త్రములు తెల్లగా ఉదుక్కున్నవారు. ఎటువంటి మనుషులు? వారు అలంకరించబడిన వారు, పెండ్లి కుమార్తె వలె, మచ్చ కళంకము డాగు అటిది మరి ఏది లేకుండా శుద్ధ సువర్ణము వలె వారు తమను తాము సిద్ధపరచుకున్నవారు. వారు యెరూషలేము, పరలోక యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరించబడిన పెండ్లి కుమార్తె ఎంతగా సిద్ధపడుతుందో ఆ విధంగా పరలోకమందున్న దేవుని యొద్ద ఉన్నది ఈ పెండ్లి కుమార్తె. అనగా ఈ విశ్వాసులు, ఈ యూనివర్సల్ చర్చ్ ఎత్తబడిన వారు. ఆ బూర శబ్దమునకు మధ్య ఆకాశములో యేసు క్రీస్తు ప్రభు రాగా అక్కడికి ఈ విశ్వాసులందరూ కూడా పోగు చేయబడి ఎత్తబడి ఉన్నారు. వారిని మరలా ప్రభు నూతన ఆకాశము నూతన భూమిలోకి ఆయన ప్రవేశపెడుతూ ఉన్నారు. ఎంత బాగుందండి! పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచితిని. అప్పుడు ఈ వాక్యము నెరవేరుతూ ఉంది. ఏ వాక్యము? అప్పుడు ఇదిగో ప్రకటన 21:3, ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. దేవుని నివాసము అనగా ప్రభువు అక్కడ నివాసము ఉంటాడు. హల్లెలూయా. I saw a new heaven and a new earth, for the first heaven and the first earth were passed away, and there was no more sea. And John saw the holy city, New Jerusalem, coming down from God out of heaven, prepared as a bride adorned for her husband. And I heard a great voice out of heaven saying, Behold, the tabernacle of the God is with men, and he will dwell with them, and they shall be his people, and God himself shall be with them and be their God. ఆ ప్రభువు సర్వాధికారి అయిన ప్రభువు ఆయన వారితో కూడా ఉంటాడు, నివాసం ఉంటాడు, వారితో కాపురము చేయును. వారు ఆయన ప్రజలై ఉందురు. దేవుడు తానే వారికి తోడై ఉండి వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది అనే గొప్ప వాగ్దానము ఆ దినమున నెరవేరబోతుంది. అప్పుడు ప్రభు ఏం చేస్తాడు? ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. మరణం ఇక ఉండదు, శరీరము ఉండదు కాబట్టి మరణము ఉండదు. దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. ఈ ఆత్మ విడుదల పొంది విమోచించబడిన ఆత్మలు మహిమా దేహము కలిగిన వారై మహిమా రూపులుగా ఉన్నారు. కాబట్టి వారికి మరణం ఇక ఉండదు. విడుదల పొందిన వారు, they were redeemed people. దేవుని యొక్క ప్రశస్తమైన రక్తము ద్వారా వారి వస్త్రములు తెల్లగా ఉదుక్కున్న వారు విశ్వాసులు. హల్లెలూయా. అందుకని మరణం ఉండదు, దుఃఖమైనా ఉండదు, ఏడుపు వేదన ఉండదు, ఇక ఉండనే ఉండవు. మొదటి సంగతులు గతించిపోయెను. హల్లెలూయా అని గొప్ప సింహాసనములో నుండి గొప్ప స్వరము చెప్పుట వింటిని. ఎంత బాగుంది, ఆలోచన చేద్దాం. ఈ ప్రభువు ఎవరు అని మనం ఆలోచన చేస్తే ఈ ప్రభువే అల్ఫా ఓమేగా అయి ఉన్నవాడు, నిన్న నేడు ఏకరీతిగా ఉండువాడు అయి ఉన్నాడు, ఉన్నవాడు అనువాడు అను నామము కలిగిన ఆ ప్రభువు ఈ ప్రభువు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ రోజున ఈ గొప్ప వాగ్దానము నీవు స్వతంత్రించుకోబోతున్నావా? నీవు ఆ ఎత్తబడిన ఆ యొక్క విశ్వాసుల గుంపులో చేరి ఉంటే నీవు పరదేశంలో భద్రపరచబడి ఉంటావు. అప్పుడు నూతన ఆకాశము నూతన భూమి సృష్టించబడినప్పుడు ప్రభు తన దూతలతో భక్తులతో ఆయన ఈ విశ్వాసుల జాబితాలో చేర్చబడిన వారందరినీ కూడా వెంటబెట్టుకొని ఆ ప్రభువు సీయోను పర్వతం మీదికి రాబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడ ప్రభు నివాసం ఉంటాడు, మనం ఆయనతో కూడా కలిసి నివాసము ఉంటాము. హల్లెలూయా. దేవుడు వారికి దేవుడై ఉంటాడు, దేవుడు వారికి తోడుగా ఉంటాడు, వారు ఆయన ప్రజలై ఉంటారు. ఎంత బాగుందండి! ఇంత గొప్ప ఆధిక్యత విశ్వాసులైన వారికి అనుగ్రహించి ఉన్నాడు. ఇక మరణం ఉండదు, నీ ఆత్మకు మరణం లేదు, నీ శరీరం భూమి మీద కప్పెట్టుసు, దానికి సంబంధం లేదు, అది మట్టి అయిపోయింది. అయితే మహిమ దేహము కలిగిన వారై ఆత్మలు మరణము లేకుండా కలకాలం ప్రభుతో ఆయన కనుల ప్రతి బాష్ప బిందువును తుడుచుచూ, వారిని ఓదార్చుచు, ఆ గొప్ప సంతోషములో పాలి పంపులు పొందుటకు ఆధిక్యత ఇస్తూ ఉన్న దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క గొప్ప భాగ్యము నీది అయి ఉండాలి. నువ్వు స్వతంత్రించుకోవాలి. ఈ భాగ్యము నీకు కావాలని నీకు కోరిక పుట్టాలి. అప్పుడు ఈ లోకమును నువ్వు పట్టించుకోవు, విసర్జిస్తావు. కానీ పరలోకము గురించి, ప్రభువు గూర్చి ఆయనతో నివాసము చేయుటకు ఇష్టపడతావు. హల్లెలూయా. లోకము జోలికి, పాపం జోలికి వెళ్ళవు. కానీ ప్రభుతో నివాసము ఏ విధంగా దొరుకుతుందా అని ఆశతో ముందుకు సాగుతావు. అట్టి భాగ్యము ప్రభు మనకు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.